ఇదంతా ఒకటే సంఖ్య. నాకు అది ఎయిట్ టేబుల్లో పోతుందా పోదా?
మూడు సంఖ్యలు కదా సార్ లాస్ట్.
చూడు ఒకసారి చూడు, నేనేమని చెప్పాను? చివరి మూడు అంకెలు కంపల్సరీ కంపల్సరీ దేంతో భాగించబడాలి? ఎయిట్ చేత కదా. చివరి మూడు అంకెలు ఏమున్నాయి? చివరి మూడు అంకెలు ఏమున్నాయి? ఫైవ్ ఎయిట్ ఫోర్ కదా, right. Five eight four seven eight టేబుల్లో చూస్తున్నా. ఎనిమిది ఏళ్ళు ఎంత నాన్న? ఎనిమిది ఏళ్ళు ఎంత? యాభై ఆరు. ఎంత మిగిలింది? రెండు నాలుగు. ఓకేనా? ఎనిమిది మూడు ఎంత? ఇరవై నాలుగు. పోయింది కదా, పోయింది కదా. మరి భా భాగించబడదంటే ఎట్లా? ఇప్పుడు అది నాకు చివరి మూడు అంకెలు ఏముంది? ఐదు వందల ఎనభై నాలుగు ఉంది. పోనీ నేను ఇంకో మాట చెప్పనా? ఒక్క నిమిషం బాబు. ఇప్పుడు నేను దీని ముందర చాలా నెంబర్లు రాస్తాను. Nine five one two four six seven eight nine. ఇది పోతుందా? ఎందుకని? మనకి ఎంత పెద్ద ఉన్నాయి సంబంధం లే. చివరి మూడు అంకె చివరి మూడు అంకెలు మనకి ఎయిట్ టేబుల్లో పోతే చాలు. ఓకేనా? ఎగ్జాంపుల్ ఇది బాగానే ఉంది, ఓకే, ఇది ఓకే, ఇది పోతుంది. మరి ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తా. One two three four five six, మీకు ఇష్టమైన number one four three one four three one four three, మూడు సున్నాలు. ఇది పోతుందా? అది పోతుందా? ఎందుకని? మొత్తం జీరోలో ఉన్నాయా? రైట్, మొత్తం జీరోలో ఉన్నాయా బాబు? చివరి మూడు అంకెలే ఉంది, జీరో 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 అంటే నాకు ఫోర్ టేబుల్లో పోతుందా? Four zero zero, okay done. So ఇది కూడా మనకు ఫోర్ టేబుల్లో పోతాయి. ఈ రెండు ఎగ్జాంపుల్ రాసుకోండి. ఆ రెండు ఎగ్జాంపుల్ రాయండమ్మా, ఆ రెండు ఎగ్జాంపుల్ రాయి. కెమెరామెన్ శంకర్ రెడ్డితో వెంకట్ సార్. రెండు ఎగ్జాంపుల్ రాయండమ్మా. ఇటు ఇటు నీకు ఇచ్చే సంఖ్యలో మనకి చివరి మూడు అంకెలు డివిజిబుల్ అయితే చాలు. అయితే మరి సెవెన్ ఎందుకు సార్ నెగ్లెక్ట్ చేస్తున్నారు? సెవెన్ సెవెన్ ఎందుకు చెప్పలేదు అంటే అది కూడా చెప్తాను, కానీ దానివల్ల మీకు ఎలాంటి యూజ్లెస్, సెవెన్ది యూజ్లెస్, కానీ కాన్సెప్ట్ చెప్తాను అది.
అమ్మా యూజ్లెస్. మీరు ఒకటే వన్ ఒకటి సారీ త్రీ ఒకటి నైన్ ఒకటి ఒకటి మూడు మాత్రం పర్ఫెక్ట్ ఉండాలి. ఈ మూడింటి మీద మనకు ఆర్మీలు అడిగేది three nine eleven three nine eleven three nine eleven ఈ మూడు కూడా మనకు ఆర్మీ లెవెల్ అడిగేది. ఓకేనా? Three nine.